సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. ఆదివారం రాత్రి వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ V204A ఆధ్వర్యంలో మిర్యాలగూడ పట్టణ పుర వీధులలో యల్వీ సేవ వేదిక చైర్మన్ ఎన్వి కుమార్ సౌజన్యంతో మిర్యాలగూడ పట్టణంలో సాగర్ రోడ్డు మరియు బస్టాండు ఆవరణలో ఉన్నటువంటి నిరాశ్రయులు అభాగ్యులకు 100 మందికి ఉలెన్ బ్లాంకెట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఎల్వి సేవా వేదిక చైర్మన్ ఎల్వి కుమార్ మాట్లాడుతూ పెరుగుతున్న చలిని దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ మహానగరంతో పాటు నల్లగొండ పట్టణంలో నిరాశ్రయులకు ఉలెన్ బ్లాంకెట్స్ గత 7 సంవత్సరాల నుండి పంపిణీ చేయడం జరిగిందని, ఈ రోజు మిర్యాలగూడ పట్టణంలో 100 మంది నిరాశ్రయులకు అభాగ్యులకు ఉలెన్ బ్లాంకెట్స్ పంపిణీ చేయడం మనసుకు ఎంతో ఆనందం కలిగించిందని, రోడ్ల వెంట వీధులలో బస్తాలు కప్పుకుని పడుకున్న దృశ్యాలను చూసి చలించిపోయానని, మనం చేసే ఈ కార్యక్రమం అవసరం ఉన్న వ్యక్తులకే అందడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన v104A governor Rachakonda Vijayalakshmi గారు మాట్లాడుతూ వాసవి క్లబ్ సేవా కార్యక్రమాలలో జిల్లాలోనే మిర్యాలగూడ పట్టణం వాసవి క్లబ్లు ముందున్నారని, ఐ డొనేషన్, ఆర్గాన్ డొనేషన్, రక్తదానం, అన్నదానం, వస్త్రదానం అన్ని సేవ కార్యక్రమాలలో ముందున్నారని, 2025 సంవత్సరంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని కార్యక్రమానికి హాజరైన వాసవి ప్రతినిధులను అభినందించి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో IEC officers Kotagiri Ramakrishna, Tedla Jawahar Babu, cabinet secretary Bikkumalla Krishna, cabinet treasurer Vempati Sabarinath, vice governor Veerelli Satish Kumar, ఐపీసీలో మా శెట్టి శ్రీనివాస్, డైమండ్ మిట్టపల్లి విజయభాస్కరరావు, ఉప్పల విద్యాసాగర్, డిస్టిక్ ఇన్ఛార్జ్లు నూనె కిషోర్ కుమార్, సామా శ్రీనివాస్, రీజియన్ 2 సెక్రటరీ రేపాల వేదశ్రీ శ్రీనివాస్, మిట్టపల్లి జ్యోతి, జోన్ చైర్పర్సన్లు గట్టు వెంకటేశ్వర్లు, మంచికంటి చంద్రశేఖర్, district incharge Devaki Ramakrishna, Nakirekanti Ramesh, Neela Anand, Vasavi club diamond Miryalaguda president Pampati Ramalingaiah, treasurer Konduru Parameshwar, justice advocates president Soma Dilip, couples club Miryalaguda secretary Soma Sandeep, treasurer Gunda Ravi Gupta, Bhavirisetti Madhu, voluntary Vamsi తదితరులు పాల్గొన్నారు.
Vasavi Club International District V104A ఆధ్వర్యంలో యల్వీ సేవా వేదిక సౌజన్యంతో మిర్యాలగూడ పట్టణంలో పుర వీధులలో ఏదైతే అభాగ్యులు చలికి తట్టుకోలేకుండా ఫుట్పాత్ల మీద పడుకున్న వాళ్లకు ఈ బ్లాంకెట్స్ పంపే కార్యక్రమానికి ఈరోజు మన గవర్నర్ గారు విజయలక్ష్మి గారు విచ్చేశారు. మన సెక్రటరీ కృష్ణ గారు, మన ట్రెజరర్ శబరి గారు, మా డైమండ్ శ్రీనివాస్ గారు, భాస్కర్ గారు, సామా శ్రీనివాస్ గారు, మా ప్రత్యేకించి ఐఈసీ ఆఫీసర్ తెట్ల జవహర్ గారు, మరొక ఐఈసీ ఆఫీసర్ కోటగిరి రామకృష్ణ గారు, కిషోర్ గారు, సతీష్ గారు, ఇంకా ఈరోజు ఇక్కడ విద్యాసాగర్ గారు, రీజనల్ సెక్రటరీ గారు, మా వేదశ్రీ గారు, శ్రీనివాస్ గారు, మా జ్యోతి గారు, ఇట్లా ఈరోజు నగరకంటి రమేష్ గారు, ఈరోజు అందరూ విచ్చేసి ఏదైతే ఉందో నీడీ పీపుల్ ఎవరికైతే చలికి గజగజ వణుకుతూ ఫుట్పాత్ మీద పడుకున్నారో వాళ్ళకి కనీస సహకారం మనం పూర్తిగా వాళ్ళను పూర్తి సహకారం ఇవ్వలేకపోయినా కనీసంగా చలి నుండి రక్షణ కల్పించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఒక 100 బ్లాంకెట్లను ఈరోజు Vasavi club international district V104A ఆధ్వర్యంలో ఈరోజు కప్పడం జరిగింది.
రీజన్ సెక్రటరీ రమేష్,
ఎల్వి సేవా వేదిక అనేక చోట్ల చేస్తున్న కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లో, నల్గొండలో, ఈరోజు మిర్యాలగూడలో మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ నుంచి ఈ చక్కటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా అనేక కోట్లాది రూపాయలు ఈ పేద ప్రజల కోసం మరి వెచ్చిస్తూ సంస్థ అగ్రభాగాన ఉందని చెప్పని మనవి చేస్తూ, ఈరోజు మా గవర్నర్ విజయలక్ష్మి గారు అనేక కార్యక్రమాలు ఉన్నా కూడా మరి కాళ్ళకు చక్రాలు కట్టుకొని మరి నేరేడుచెర్ల, హుజూర్ నగర్ అన్ని వెళ్ళొచ్చి ఈ అర్ధరాత్రి ఈ మిర్యాలగూడ ప్రాంతానికి విచ్చేసి ఈ బృహత్తర కార్యక్రమంలో భాగం పంచుకున్నందుకు ఎల్వి సేవ వేదిక తరఫున విచ్చేసిన మా వాసవి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై వాసవి.
జై వాసవి
దగ్గరకు
వాసవి క్లబ్
దగ్గరకు వచ్చి పర్వాలేదు, ఇద్దరే వస్తారు, ఇద్దరు కనబడతారు, అందరు కనబడిన అవసరం లేదు.
జై 104A నుంచి అసలు ఇంత మంచి కార్యక్రమము ఇట్లా చేస్తుందండి అని ఎల్వి గారు అనగానే నాకు అసలు చాలా వీళ్ళ అభాగ్యులను చూస్తే నాకు చాలా ఏడుపు వస్తుందండి. ఇంత పేదగా ఇట్లా ఉన్నారు అని అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఒక అమ్మాయి కుంటుకుంటూ వస్తూ ఎంత బాధగా ఉంది, మన దేశం ఎప్పుడు ముందంజ ఉండాలి, ఎప్పుడు వీళ్ళు ఎప్పుడు బాగుపడాలి అని నాకు చాలా బాధ అనిపిస్తుంది. దీంట్లో అసలు ఇంత మంచి కార్యక్రమము మరి తట్టినందుకు ఎల్వి సేవా వేదిక నుంచి ఎల్వి గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ వస్తున్నారు.
నాకు లేదా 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 బాయ్ అరే
అది మన మిర్యాలగూడ అంటేనే అసలు సేవలకు ముందంజ.
అరే హోనా నాయి
మీ మిర్యాలగూడ అంటేనే అంత ఇదిగా మీరు ప్రతి కార్యక్రమం మంచిగా చేసుకుంటూ వస్తున్నారు. మీరు అదేవిధంగా మన మాషెట్టి శ్రీనివాస్ గారు అసలు డైమండ్ సీన్ గారు అంటే మన అసలు ఒక డైమండ్ అన్నట్టు ఇక్కడ అందరికీ కూడా.
నేత్రనిధి
మన భాస్కర్ గారండి మొన్న నేరేడుచర్లలో ఆ అవయవదానాలు దాంట్లో ఐస్ కూడా తీసుకొని వెళ్ళిండ్రు. ఇలాంటి కార్యక్రమాలు అసలు చాలా చాలా మంచిగా చేస్తున్నారండి.
విద్యాసాగర్.
ఇదే విధంగా V104Aలో మన రామకృష్ణ గారు మన దాంట్లో నుంచే ఉన్నారు కాబట్టి మనం అందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ అభాగ్యుల్ని ఆదుకోవాలని అందులో నేను ఒక భాగస్థురాలైనందుకు మీ చాలా సంతోషం సార్. నాకు ఇచ్చినందుకు ఈ అవకాశం మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నాకు చాలా.
జవహర్ బాబు, మన ఐఏఎస్ ఆఫీసర్ తెడ్ల జవహర్ బాబు గారు.
జై వాసవి,
జై జై వాసవి, జై వాసవి.
జై వాసవి. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ఎల్వి సేవా వేదిక వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ రెండు కలిసి ఆధ్వర్యంలో ఈరోజు అభాగ్యులకు ఫుట్పాత్ మీద పడుకున్నటువంటి అభాగ్యులందరికీ కూడా ఈ చలికాలంలో చెద్దర్లు ఇచ్చి వాళ్ళని వెచ్చగా చేసి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున ఎల్వి సేవా వేదిక వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆయన దగ్గర డబ్బాలు ఉంది కానీ తీసుకుండా డబ్బాలు అని మనకు తెలియదు. అవి నిలబడి ఉంది కదా సార్, ఆయన దగ్గర డబ్బాలు ఉంది.
రాబోయే కాలంలో ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. ఇవే కాకుండా మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి ఇదే బస్ స్టాండ్లో ప్రతి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమాలు, ఈ ఇతర కార్యక్రమాలు కూడా మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఇటువంటి సేవా కార్యక్రమాలకి ముందున్నటువంటి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున మనందరికీ, అలాగే ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి వాసవి ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇటువంటి సేవా కార్యక్రమాలకు ఖచ్చితంగా చేదోడు వాడుగా అందరం కూడా ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. జై వాసవి.
కృష్ణ గారు జిల్లా కార్యదర్శి
కుమార్ గారి సౌజన్యంతో మరి ఈరోజు మిర్యాలగూడెం పట్టణంలోని నిరాశ్రయులకు మరి చలికి దుప్పట్లు పంచే కార్యక్రమానికి విచ్చేసిన మరి మిర్యాలగూడెం పెద్దలు వాసవ్యన్ మిత్రులందరూ డైమండ్ శ్రీనివాస్, ఐపీసీ డైమండ్ శ్రీనివాస్ గారు, మిట్టపల్లి భాస్కర్ గారు, విద్యాసాగర్ గారు, ఆనంద్ గారు, ఐఈసీ ఆఫీసర్ పెద్ద మా మిర్యాలగూడెం పెద్ద ఐఈసీ ఆఫీసర్ జవహర్ బాబు గారు, ఇంకెవరైనా చెప్పాలా పేరు సార్? కోటగిరి రామకృష్ణ గారు, మరి జిఎస్టీ టీము అందరికి కూడా ధన్యవాదములు. మరి ఈ రోజే కాకుండా మరి ఈ సంవత్సరం మొత్తం కూడా మిర్యాలగూడెం అంటేనే సేవలకు పెట్టింది పేరు. మరి అందరూ బాగా కార్యక్రమాలు చేస్తారని కోరుకుంటూ ఇట్లా మీ వెంపటి శబరినాథ్.
శ్రీనివాస్ గారు రండి సార్, ఒక్క నిమిషం. శ్రీనివాస్ గారు,
ఇట్లా పట్టు భాస్కర్. వెళ్ళొస్తాం. నమస్తే.
ఆగు కొద్దిసేపు ఆగు.
నాకు ఈ ఇల్లులో ఒక ఛాన్స్ ఇచ్చిండ్రు.
ఇటు రండి డైమండ్ గారు, ఇటు రండి, ఇటు రండి, ఇక్కడ రండి.
నమస్తే
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం. భాస్కర్.
అందరికీ నమస్తే.
ఉండండి, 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 ఒక నిమిషం ఉండండి.
మాట్లాడాలి.